రూతు రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అప్పుడు బోయజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము. బోయజు రూతుతో మాట్లాడుతున్న మాట. ఈ సందర్భం మనకు తెలుసు కదా. రూతు వస్తుంది, బోయజు పొలంలో పనిచేస్తుంది, పరిగె ఏరుకుంటుంది. బోయజు చూసి తనతో మాట్లాడుతున్న మాటలు, నా కుమారి వేరొక పొలములోకి పోవద్దు, వేరొక పొలములోకి పోవద్దు, ఏరుటకు పోవద్దు, దీనిని విడిచిపెట్టి పోవద్దు. అక్కడ అనేక పొలాలు ఉన్నాయి కదా. వేరొక పొలంలోకి పోవద్దు అని అంటే పొలాలు ఉన్నాయి. రూతు కూడా ఆ విషయమే మాట్లాడుతుంది. రెండవ అధ్యాయం రెండవ వచనంలో, మోయాబీయురాలైన రూతు, నీ సెలవైన ఎడల నేను పొలములోనికి పోయి ఎవని కటాక్షము పొందగలనో వాని వెనుక పరిగ వేరుకొందునని నయోమితో. అంటే నేను వెళ్తాను పొలంలోకి, ఎవరైతే కటాక్షం కలుగుతుందో, ఎవరైతే ఏరుకొని ఇస్తారో పరిగెను ఆ పొలంలో వెళ్ళి ఏరుకొని వస్తాను. అంటే పొలాలు అనేకం ఉన్నాయి, అనేక పొలాలు ఉన్నాయి. కానీ రూతును డైరెక్ట్ చేసిన వాడు, నడిపించిన వాడు దేవాది దేవుడు. డైరెక్ట్గా బోయజు పొలానికే నడిపించాడు. ఆలోచన చేసే ప్రయత్నం చేయాలి. అనేక పొలాలు ఉన్నప్పటికీ అక్కడికి వెళ్ళకుండా బోయజు పొలానికే ఎందుకు వెళ్ళింది, ఎలా వెళ్ళగలిగింది? దేవుని ప్రణాళిక రూతు పట్ల ఉంది. ఎందుకు రూతు పట్ల ఉంది? తనకున్న స్వభావాన్ని బట్టి, తనకున్న క్యారెక్టర్ను బట్టి కదండి, తన సిద్ధపాటును బట్టి, తన రెస్పాన్సిబిలిటీని బట్టి.